గురించి చెప్తా అసందర్భంగా గన్నవరం నియోజకవర్గం గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ముందు మంత్రుల గురించి చెప్తున్నా, స్టేట్ పార్టీ ప్రెసిడెంట్లు చేసిన వాళ్ళ గురించి చెప్తున్నా అని చెప్పిన ఆరా మస్తాన్ గారు సడన్గా గన్నవరం నియోజకవర్గం గురించి అసందర్భంగా ప్రస్తావన తీసుకొచ్చారు. దానికి కారణాలు ఏంటనేది ప్రజలకు తెలియపరుస్తాకి ఈ మీడియా సమావేశం పెడతాం జరిగింది. కారణాలు ఏంటంటే, ఆరా మస్తాన్ అనే ఆయన జనవరి నెలలో మాకు గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి సర్వే చేస్తాకు వచ్చాడు. కొంత డబ్బు తీసుకున్నాడు. ఆయన తీసుకుని అట్లా సైమల్టేనియస్గా ఆయన అదర్ సైడ్ వల్లభనేని వంశీకి అనే ఆయనకి కూడా చేస్తున్నాడు. మాకు వద్దని మేము డ్రాప్ అవడం జరిగింది. అప్పటికే నేను సర్వే చేశాను, ఇరవై ఐదో తారీఖే కంప్లీట్ అయిపోయిందని చెప్పి ఒక సర్వే రిపోర్టు మాకు ఇవ్వడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్లో మాకు ఫైవ్ పర్సెంట్ మైనస్ అని చెప్పి చూపించారు. లోకేష్ గారు అడిగితే అదే సర్వే రిపోర్ట్ శాంపిల్స్ అన్నీ తీసుకెళ్ళి చూపిస్తే వెంకటరావుకి six point eight percent lead ఉందని దాంట్లో ఉంది ఆ శాంపిల్స్లో. ఏంటిది మస్తాన్ అని అడిగితే ఆయన నీళ్లు నవిలి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా జనవరి నెలలో జరిగింది. ఫిబ్రవరి నెలలో ఈయన T D P ticket Guntur east ticket ఆశించి వెళ్ళి నారా లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఈ సీటు మీకు ఇవ్వటం జరగదని చెప్పిన కాడి నుంచి వైసీపీ వాళ్ళు ప్రలోభ పెట్టినతో అటు నెగిటివ్గా తయారైపోయాడు. టీడీపీ సైడ్ వెళ్ళిపోయి అతని దగ్గర ఉన్న సర్వే ఒకటి, బయటికి చెప్పేది ఒకటి. ఇప్పుడు ఇది ఈయనే ఆరా మస్తాన్ అనే ఆయనే బుకీస్కి ఇచ్చాడు పద్దెనిమిది వేలతో వెంకటరావు గెలుస్తున్నాడని. ఈయన మరి ఎవరు ప్రలోభ పెట్టారో తెలియదు, బుకీస్ ప్రలోభ పెట్టారా లేదా వైసీపీ వాళ్ళు ప్రలోభ పెట్టారో తెలియదు. గన్నవరం నియోజకవర్గం గురించి అన్నీ బాగానే ఉంది. గన్నవరం ఎంతో గుడివాడ అంతే. గుడివాడ గురించి ఈయన ఎందుకు ప్రస్తావన తేలా? ఓకే, వెంకటరావు గురించే ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చా అంటే ఇతను ఫస్ట్ నుంచి డబ్బు ఓరియంటెడ్. మాకు అనుమానం వచ్చింది ఏంటంటే ఈయన వైసీపీ వాళ్ళ ప్రలోభాలకి లోబడిపోయాడని గ్రహించే మేము తప్పించడం జరిగింది. ఈయనకి ఏప్రిల్ పదిహేడవ తారీఖున మేము లీగల్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది ఆయనకి. దానికి ప్రత్యుత్తరం ఆయన ఏమి రిప్లై ఇవ్వడం జరగల. ఇవన్నీ మనసులో పెట్టుకుని లేనిది ఉన్నట్టు చెప్పడం వల్ల ఆరా మస్తాన్ గారు నైతిక దెబ్బతింటుంది, నైతికత దెబ్బతింటుంది. రేపు కాక ఎల్లుండి కౌంటింగ్ జరుగుతుంది. నువ్వే బుక్కీస్కి పద్దెనిమిది వేలతో గెలుస్తున్నాడు యార్లగడ్డ వెంకటరావు అని చెప్పి నువ్వే ఇచ్చావు. నువ్వే ఇంకో సర్వే నూట ఎనిమిది సీట్ల నుంచి నూట ఇరవై సీట్ల మధ్యలో కూటమి గెలుస్తుందని ఇచ్చావు. ఇచ్చి ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రలోభాలకి లోబడి నువ్వు వైసీపీ వాళ్ళ అల్లిన చక్కని కట్టుకథని మీడియా ముందు ప్రజెంట్ చేసావు నువ్వు. ఇది కరెక్ట్ కాదు ఆరా మస్తాన్ గారు. ఇది మీ నైతికతని దెబ్బతీయటమే. మీ సర్వేకి మీకు ఉంది ఇది. రెండు వేల పద్నాలుగులో కూడా మీరు ఇలాగే వైసీపీ వచ్చిందంటే చాలామంది ఇక్కడ బెజవాడలో నష్టపోయారు చాలామంది మీ సర్వే ఇది చూసి. రెండు వేల పద్నాలుగులో మీదేదో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నావు. పద్నాలుగులో మరి నువ్వు వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్తేనే మా బోర్డు వాళ్ళు పందాలు కాసి నష్టపోయాం. ఇప్పుడు నేను మీకు ఒక ఛాలెంజ్, మీరు స్వీకరిస్తానంటే నా ఆస్తి ముప్పై కోట్లు, ముప్పై కోట్ల రూపాయల ఆస్తి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాను నేను. మీరు పందానికి స్వీకరిస్తే గన్నవరం నియోజకవర్గం మీద, గన్నవరం నియోజకవర్గం యార్లగడ్డ వెంకట్రావు గారు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ మధ్యలో గెలుస్తారు. ఆయన గెలుపుకి మీరు పందెం కాస్తానంటే అదర్ సైడ్ నా ఆస్తి ఇరవై నుంచి ముప్పై కోట్ల మధ్యలో ఉంటుంది. నేను పందెం కాస్తాకు సిద్ధం. డబ్బు ఎందుకు అనుకుంటావా? నువ్వు వెంకట్రావు గెలిచిన తెల్లారి వెంకట్రావు కాళ్ళ సందులో నుంచి దూరెళ్తావా? నువ్వు అన్నట్టు నిజంగానే వల్లభనేని వంశీ అనే అతను గెలిస్తే నేను అతని కాళ్ళ సందులో నుంచి కూడా దూరెళ్తాకి నేను సిద్ధం. నువ్వు సిద్ధమా? అది తెలుసుకోండి ఆరా మస్తాన్ గారు. తెలుసుకుని మీరు ఛాలెంజ్ స్వీకరిస్తే నేను వస్తాకి రెడీ. రెండు ఛాలెంజ్లు ఇచ్చా, రెండు రెండు పందాలు ఇచ్చా మీకు. నా ఆస్తి పందెం కట్టమంటావా లేదా నీ నువ్వు కాళ్ళ సందులో పందెం కూడా చెప్పా కదా, ఈ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకుని మీరు చెప్తే రెడీ. మీరు నాకు తెలిసి మీరు ప్రత్యుత్తరం ఇయ్యరు, ఎందుకంటే మా నోటీస్కే మీరు రిప్లై ఇలా నెల క్రితం ఇచ్చిన నోటీస్కే గుడివాడ గురించే చెప్పలా మీరు. ఇదిగో నేను మీడియా మిత్రులకి ఈ నోటీస్ కాపీ కూడా చూపిస్తున్నా, ఎప్పుడు ఇచ్చాము,
ఇంతవరకు రిప్లై లేదు.
ఇంతమట్టికి రిప్లై లేదు. కూటమి గెలుస్తుందని నువ్వే చెప్తున్నావు బుక్కీస్కి, చెబితే వాళ్ళు బుక్కీస్ నిన్నట పందెం కాయమంటే నువ్వే రివర్స్ పందెం కాస్తున్నావు.
అమ్మా
అంటే ఎవరిని ముంచేద్దామని నువ్వు? జనం నష్టపోతారు నీ నీ యొక్క తప్పుడు సర్వేల వల్ల.
అవ్వలేదమ్మా, ఇంకా వాడు అది చేసుకొచ్చాడు.
నీ యొక్క తప్పుడు సర్వేల వల్ల జనం నష్టపోతారు. రెండు వేల పద్నాలుగులో నువ్వు ఇట్లాగే వైసీపీ వచ్చిందంటే నా బోటి పిచ్చోళ్ళు పందాలు కాసి అయిపోయారు. నువ్వు ఎంతమందిని అవగొడతావు?
అంటే పురుషులు టీడీపీకి వేశారు, మహిళల ఓట్లు ఎక్కువ వైసీపీకి వేశారని చెప్పడం జరుగుతుంది.
మరి ఈయనే ఈయనే బుక్కీస్కి వెంకటరావు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలతో గెలుస్తున్నాడని ఇచ్చాడు. మళ్ళీ ఈయనే బుక్కీస్కి కూటమి గెలుస్తుంది, నూట ఎనిమిది నుంచి నూట ఇరవై సీట్లు వస్తున్నాయని ఈయనే ఇచ్చాడు. మళ్ళీ ఈయనే వైసీపీ వాళ్ళతో నిన్న ఎవరిని కలిచాడు ఆయన? ఈయన కలిసిన తర్వాత ఆయన సీటు నిన్న ప్రెస్ మీట్ మాట్లాడే ముందు అంత క్రితం రోజు ఒక మంత్రి గారిని కలిచాడు ఆయన. కలిసి ఆయన సీటు టైట్ అని చెప్తున్నాడు ఆయన. అంటే ఎవరైతే కలిసి డబ్బులు ఇస్తే వాళ్ళకి నీ సీటు టైటు నువ్వు గెలుస్తున్నావు అని చెప్తాడు. మా మేమే డబ్బులు ఇచ్చి మోసం పోయా కదా, మోసపోయాం కదా ఈయనకి. ఇద్దరికి సర్వే చేయమాకంటే మాకు చేయమని చెప్పి మేము అడ్వాన్స్ ఇచ్చాం ఈయనకి.
సర్వే చేసావు. అదర్ సైడ్ ఏమంటే వల్లభనేని వంశీ దగ్గర కూడా డబ్బులు తీసుకుని నువ్వు సర్వే చేసావు. మేము క్యాన్సిల్ చేయంగానే నువ్వు రాంగ్ సర్వే ఒకటి సర్క్యులేట్ చేసావు జంక్షన్లో ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. అందుకని నీకు లే లీగల్ నోటీస్ ఇచ్చాం. ఏప్రిల్ పద్నాలుగు ఇచ్చాం, పదిహేడో తారీఖు నువ్వు తీసుకున్నావు. ఇంత మటుకు నోటీ నోటీస్కి రిప్లై లేదు. మా పని కూడా నువ్వు దయచేసి స్పందించు. స్పందిస్తే మేము ఒప్పుకో మేము పందానికి వస్తాం, రెడీ.
ఓకే.